మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. భద్రాద్రి మీదుగా కొత్త రైలు మార్గం మల్కాన్ గిరి భద్రాచలం పాండురంగాపురం మధ్య ఏర్పాటు. నాలుగు వేల నూట తొమ్మిది కోట్లతో రెండు వందల కిలోమీటర్ల పొడవున నిర్మాణం. ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్లతో ఎనిమిది కొత్త మార్గాలకు కేంద్రం ఆమోదం. కేంద్ర మంత్రివర్గం శుక్రవారం ఎనిమిది కొత్త రైల్వే లైన్ల నిర్మాణానికి ఆమోదముద్ర వేసింది. ప్రధాని మోడీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల అంచనా వ్యయంతో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో వీటిని చేపట్టనున్నారు. అందులో భాగంగా ఒడిశాలోని మల్కాన్గిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు నాలుగు వేల నూట తొమ్మిది కోట్లతో రెండు వందల రెండు వందల పాయింట్ అరవై కిలోమీటర్ల పొడవైన కొత్త లైన్ను నిర్మించనున్నారు. ఇక్కడ భద్రాద్రి మీదుగా కొత్త రైలు మార్గం ఇక్కడ కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొత్త రైలు మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా ఇక్కడ ఇరవై నాలుగు వేల ఇక్కడ ఆరు వందల యాభై ఏడు కోట్ల అంచనా వ్యయంతో ఒడిశా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో వీటిని చేపట్టనున్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రాలకు అనుసంధానంగా ఇక్కడ ఈ రైల్వే ప్రాజెక్టును కొత్తగా నిర్మించబోతుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. నాలుగు వేల నూట తొమ్మిది కోట్లతో రెండు వందల పాయింట్ అరవై కిలోమీటర్ల పొడవున కొత్త లైన్ను నిర్మించనున్నారు. ఇది సాకారం అయ్యాక ఆంధ్రప్రదేశ్, తెలంగాణల నుంచి తూర్పు, ఈశాన్య రాష్ట్రాలకు రైల్వే అనుసంధానం పెరగనుంది. మహానది కోల్ ఫీల్డ్ నుంచి మధ్య దక్షిణ భారతంలోని విద్యుత్ ప్లాంట్లకు బొగ్గు సరఫరా సులభమవుతుంది. అల్యూమినియం, ఇనుప, ఖనిజ పరిశ్రమలకు ప్రయోజనం చేకూరనుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు చెందిన వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెట్ విస్తృతమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి, తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల సామాజిక ఆర్థిక అభివృద్ధి ఈ మార్గం దోహదం చేస్తుంది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో తీర ప్రాంతానికి వెళ్ళడానికి కొత్త మార్గం అందుబాటులోకి వస్తుంది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో తీర ప్రాంతాలకి వెళ్ళడానికి దక్షిణ ఒడిశా కొత్త మార్గం అందుబాటులోకి వస్తున్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ కొత్త ప్రకృతి వైపరీత్యాల సమయంలో తీర ప్రాంతానికి వెళ్ళడానికి కొత్త మార్గం అమల్లోకి ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భం అందుబాటులోకి వస్తుందంట. దక్షిణ ఒడిశా బస్తర్ ప్రాంతం నుంచి దక్షిణ దక్షిణాదికి ఇరవై నూట ఇరవై ఒకటి కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. ఈ రైలు మార్గం నిర్మాణానికి ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడు హెక్టార్ల భూమి సేకరించాల్సి ఉంటుంది. భద్రాద్రి పుణ్యక్షేత్రానికి దేశంలోని వివిధ ప్రాంతాలకు రైలు అనుస అనుసంధానం ఏర్పడుతుంది. ఇక్కడ భద్రాద్రి పుణ్యక్షేత్రానికి ఇక్కడ దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ రావడానికి రైలు మార్గం ఏర్పాటు చేస్తున్నారంటే ఇక్కడ చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం శుక్రవారం ఆమోదించిన ఎనిమిది ప్రాజెక్టుల ద్వారా ఏడు రాష్ట్రాల్లో తొమ్మిది వందల కిలోమీటర్ల కొత్త లైన్లు అందుబాటులోకి వస్తాయి. మొత్తం అరవై నాలుగు కొత్త అరవై నాలుగు కొత్త రైల్వే స్టేషన్లు నిర్మిస్తారు. ఐదు వందల పది గ్రామాలు, పద్నాలుగు జిల్లాల మీదుగా సాగే ఈ లైన్ల కారణంగా రెండు కోట్ల రెండు కోట్ల మందికి రైల్వే అనుసంధానత ఏర్పడుతుంది. ఏటా నూట నలభై మిలియన్ టన్నుల సరుకులను అదనంగా రవాణా చేయొచ్చు. ఐదేళ్లలోనే వీటిని పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నాం. ఈ లైన్లు అందుబాటులోకి వచ్చాక ముప్పై రెండు పాయింట్ ఇరవై కోట్ల లీటర్ల చమురు దిగుమతి తగ్గడంతో పాటు జీరో పాయింట్ సున్నా పాయింట్ ఎనిమిది ఏడు మిలియన్ టన్నుల కర్చన ఉద్గారాలు తగ్గుతాయి. కర్బన ఉద్గా కర్బన ఉద్గారాలు తగ్గుతాయి. అది మూడు పాయింట్ ఐదు కోట్ల చెట్లు నాటడంతో సమానం అని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. విధంగా అరవై నాలుగు కొత్త రైల్వే స్టేషన్లు నిర్మిస్తారంట. ఐదు వందల పది గ్రామాలు, అదేవిధంగా పద్నాలుగు జిల్లాల మీదుగా ఇది సాగే రైల్వే ప్రాజెక్టు కొత్త కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఇక్కడ నిర్మించబోతుంది. కొత్త లైన్ను ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఇక్కడ అదేవిధంగా ముఖ్యంగా భద్రాచలానికి, భద్రాద్రి పుణ్యక్షేత్రానికి వివిధ ప్రాంతాలు, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ భక్తులు అక్కడికి వచ్చి దర్శించుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ the project railway మార్గం ద్వారా అవకాశం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కొత్త రైలు మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి వివిధ ప్రాంతాలకు మార్గం సుమగం సుమగంగా ఉంటుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. పూడికతీతపై ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం. పద్నాలుగు నాటికి సమగ్ర నివేదిక ఉప మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో నిర్ణయం. నీటిపారుదల ప్రాజెక్టుల్లో పూడికతీత చేపట్టిన రాష్ట్రాల్లోని జలాశయాల్లో నీటి నిల్వ పరిస్థితులపై అధ్యయనం చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ప్రాజెక్టుల్లో పూడికతీత ప్రక్రియపై నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన వ్యవసాయ వ్యవసాయ ఆబ్కారీ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావులతో కూడిన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం హైదరాబాద్లోని సచివాలయంలో సమావేశమైంది. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించింది. రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టుల్లో చేపట్టనున్న పూడికతీత వల్ల ఒనగూరే ప్రయోజనాలు, తొలగించిన మట్టి, ఇసుక నిర్వహణ తదితర అంశాలపై ఈ నెల పద్నాలుగో తేదీ కల్లా సమగ్ర నివేదిక ఇవ్వాలని ఉపసంఘం నీటిపారుదల, భూగర్భ గనులు, ఖనిజాల శాఖలను ఆదేశించింది. పూడి పూడికతీత ఇతర ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం, ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే పూడికతీత పనుల్లో ఏ విధంగా ఉన్నాయో అక్కడ అధ్యయనం చేసి మన రాష్ట్రంలో కూడా ఇక్కడ చేపట్టే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. పద్నాలుగు నాటికి సమగ్ర నివేదిక వస్తుందన్నట్టుగా చెప్పుకోవచ్చు. మంత్రి వర్గ ఉపసంఘం సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలియసుకోవచ్చు. దీనికి పర్యావరణ అనుమతులు కూడా అవసరం లేదని స్పష్టం చేసిందని పేర్కొంది. దీనిపై సంబంధిత శాఖలు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఒక నిర్ణయానికి రావాలని సూచించింది. ప్రాజెక్టులకు ఎటువంటి నష్టం కలగకుండా ఉండేలా పూడికతీత పనులు ఉండాలని ఉపసంఘం ఆదేశించింది. సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణ కృష్ణారావు. ఈ విధంగా ఇక్కడ మంత్రుల సమావేశంలో ఇక్కడ నీటిపారుదల ప్రాజెక్టుల్లో పూడికతీత చేపట్టిన రాష్ట్రాల్లోని జలాశయాల్లో నీటి నిల్వ పరిస్థితులపై అధ్యయనం చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ప్రాజెక్టుల్లో పూడికతీత ప్రక్రియపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన వ్యవహార వ్యవసాయ అబ్కారీ శాఖ మంత్రులు నాగ తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావులతో కూడిన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం హైదరాబాద్లోని సచివాలయంలో సమావేశమైంది.
విధంగా ఇక్కడ ప్రాజెక్టుల్లో ఇక్కడ నీటిపారుదల ప్రాజెక్టుల్లో పూడికతీత ఇక్కడ నీటి నిల్వకు సంబంధించి పూడికతీత ఇతర రాష్ట్రాల్లో చేపట్టే సందర్భంగా అక్కడ అధ్యయనం చేసి అదేవిధంగా మన రాష్ట్రాల్లో కూడా ఇక్కడ నీటి నిల్వకు సంబంధించి పూడికతీత సమయ సందర్భంగా దానికి సంబంధించి అధ్యయనం చేసి ఇక్కడ కూడా చేపట్టే ప్రక్రియ కొనసాగే విధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో దానికి సంబంధించి చర్చించినట్టుగా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అరటి గేల అదిరిపోల. సాధారణంగా అరటి చెట్టు మూడు నాలుగు అడుగుల గేల వేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా కో కోరుకొండ మండలం మధురపూడి సుందర స్వామీజీ ఆశ్రమంలో ఓ చెట్టు ఏకంగా పది అడుగుల పొడవైన గేల వేసింది. దానికి సుమారు వెయ్యి కాయలున్నాయి. రెండేళ్ల కిందట మైసూర్ మైసూరు నుంచి పిలకలు తెచ్చి నా నాటామని ఆశ్రమ గురువు సుందరస్వామి శిష్యుడు రమణ తెలిపారు. న్యూస్ టుడే కోరుకొండ. ఇక్కడ అరటి గేల అదిరిపోల. ఇక్కడ ఏకంగా సాధారణంగా అరటి చెట్టు మూడు నాలుగు అడుగుల గేల వేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా కోరుకొ కోరుకొండ మండలం మధురపూడి సుందర స్వామీజీ ఆశ్రమంలో ఓ చెట్టు ఓ చెట్టు ఏకంగా పది అడుగుల పొడవు గల గేల వేసింది. దానికి సుమారు వెయ్యి కాయలున్నాయి. రెండేళ్ల కిందట మైసూరు నుంచి పిలికలు తెచ్చి నాటామని ఆశ్రమ గురువు సుందరస్వామి శిష్యుడు రమణ తెలిపారు. ఈ విధంగా ఇక్కడ ఆశ్రమంలో ఇక్కడ మామూలుగా అరటి చెట్టు ఇక్కడ మూడు నుంచి ఆరు ఆరు నాలుగు అడుగుల గేల వేస్తాయంటే ఇక్కడ మామూలు ఏకంగా పది అడుగుల గేల వేసడం దానికి మొత్తం మీద వెయ్యి కాయలు సుమారు వెయ్యి కాయలు ఉన్నాయని ఇక్కడ దానికి సంబంధించిన ఆశ్రమానికి సంబంధించిన ఆశ్రమ గురు సుందరస్వామి శిష్యుడు ఆశ్రమ గురువు సుందరస్వామి శిష్యువు శిష్యుడు రమణ చెప్పారు. అక్కడ దాని శిష్యుడు అంటే గురువులో ఆశ్రమంలో ఆయన రమణ తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. అరటి గేలకు సంబంధించి ఇక్కడ మామూలుగా మూడు నాలుగు అడుగులే ఉంటుంది. ఇక్కడ ఏకంగా పది అడుగుల మేర అరటి గేల వేసినట్టుగా చెప్పుకోవచ్చు. దానికి వెయ్యి కాయలు కాసినట్టుగా ఇక్కడ అరటికాయలు కాసినట్టుగా చెప్పుకోవచ్చు. నా కంచీపురం నారాయణి సిల్క్స్ ఆత్మీయ ఆహ్వానం. సరికొత్త సాంప్రదాయ పట్టు ప్రపంచానికి ఆత్మీయ ఆహ్వానం. World of silk saris Narayani Silks advertisement. R R P L Indian Racing League from cinema to racing tracks. John Abraham new role in racing. Welcome John Abraham Goa assess. R P P L అంటే for from cinema to racing tracks John Abraham new role in race ఇది అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ Indian racing festival Indian racing festival అంటే ఇక్కడ గోవా రేసెస్ ఇక్కడ గోవాలో స్టార్ట్ అవబోతున్నాయని చెప్పుకోవచ్చు. మాంగళ్య షాపింగ్ మాల్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ శ్రావణ శంఖారావం శుభం అందం శుభ శోభాయ శోభాయం అందం శోభాయమానం ఇక్కడ షాప్ మాంగళ్య షాపింగ్ మాల్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.